శుభ శుభోదయం మిత్రులారా. అది ఢిల్లీలో కుక్కల్ని నిషేధించారు. అది చాలా బాధాకరం, జంతు ప్రేమికులకి బాధ కలిగించే విషయం, చాలా శోచనీయం. ఈ సుప్రీంకోర్టు ఒకసారి పునరాలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కుక్క కాటుకు విధివశాత్తు యాదృచ్ఛికంగా కొంతమంది మృత్యువాత పడ్డారు, కుక్క కరిచి రేబీస్ వ్యాధి సోకి. దాని మూలంగా సుప్రీంకోర్టు చాలా కఠినమైన నిర్ణయం తీసుకుంది మనుషులకు ప్రాధాన్యతనిచ్చి. మరి కుక్కలు కూడా మనుషుల్లాగే, మరి అవి కూడా కోటాను కోట్ల జీవరాశుల జీవులు, వాటికి రైట్ ఉంది మనుషుల్లాగే. మనకెంత రైట్ ఉందో భూమి మీద జీవించే హక్కు మరి మూగజీవులకి వాటికి ఉంది. మరి అది గమనంలో పెట్టుకోవాలి. చాలా కఠినమైన నిర్ణయం తీసుకున్నాను. ఏకపక్షమైన ఏకపక్ష ఏక ఏకపక్ష నిర్ణయం తీసుకుంది సుప్రీంకోర్టు. దీన్ని పునరాలోచ పునరాలో పునరాలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జంతు ప్రేమికులకు చాలా బాధ కలిగించే విషయం ఇది. మరి శునకాలను కూడా ప్రేమించే వాళ్ళు ఉన్నారు ఇంట్లో, బంధువుల్లాగా అట్లాగా. శునకాలు కూడా కాపలాగా వస్తాయి మన ఇంటికి. అందుకని కాలభైరవుడు విశ్వాసానికి ప్రతీక మరి కుక్క. మరి జాలి గుండె లేని కొడుకు కన్నా కుక్క మేలరని ఆత్మబంధువులో నారాయణ రెడ్డి గారు రాశారు పాటలో. నిజమే. మరి కుక్క కుక్కల కన్నా విశ్వాసం రోజు మనుషుల్లో లోపించింది అంటారు. విశ్వాసానికి ప్రతీక మరి కుక్క. తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వాళ్ళు ఉన్నారు మనుషుల్లో. మరి మనుషులు రకరకాల మనుషులు, మనుషులు ప్రభుత్వాలు కూడా చిత్ర విచిత్రమైన మనుషులు తయారవుతున్నారు. మరి చూడండి మీరు ఒకసారి, మీరు చాలా. అలాగే మనం ఖర్చు పెడుతున్నంతసేపు పొగడ్డం, భజన పనులు చేరుతూ ఉంటారు. మన దగ్గర డబ్బులు ఉన్నంతసేపు మనం ఖర్చు పెడతాం. ఎప్పుడైతే మనం ఖర్చు పెట్టడం మానేసామో మనల్ని తోలనాడటం, మనల్ని విమర్శించడం, మన మీద బురద చల్లడం, ఇలాంటి మనుషులు కూడా ఉన్నారు. మనుషులు కూడా మరి కుక్కలాంటి మనుషులు ఉన్నారు. మనం వాటికి పెడుతున్నంతసేపు బాగానే ఉంటాయి, బాగానే ఉంటారు. ఎప్పుడైతే వాటికి పెట్టట్లేదో అవి పగబట్టి మన మీద ఇది. అలాగే సమోసా కథ మనం విధివ్రాత అనే కథలో నేను చెప్పడం జరిగింది. సమోసాలు చేస్తున్నంతసేపు అవి బాగానే ఉన్నాయి. ఎప్పుడైనా మిగిలిపోయిన సమోసాలు కుక్కలకు వేసేవాడంట. ఎప్పుడైతే వేయలేదో అవి పగబట్టి కుక్క కా కాటుకు గురయ్యాడు. దాంతో విరక్తి చెందిన అతను గోవిందు మరి ఆ కుక్కల్ని దిబ్బ మీద పడేసి, మరి చెత్త దిబ్బ మీద పడేసి, కుక్కలకి వేయకుండా చెత్త దిబ్బ మీద నిర్దాక్షిణ్యంగా చెత్త దిబ్బ మీద పడేసి ఆ కుక్క ఎప్పుడైతే కరవడంతో మరి ఆ దిబ్బ మీద పందులు పడేసుకొని అతను వెళ్ళిపోయేవాడంట. మరి ఎప్పుడు ఏమైనా మిగిలితే సమోసాలు ఒక పదికి మూడు బదులు నాలుగు వేస్తే ఏ నన్ను నాలుగు వేసే వాళ్ళు మూడు వేసే అని కూడా అతను నిలదీసేవాడంట. కొంతమంది సమోసాలు అమ్మేటప్పుడు అతని చేతి అనుభవం ఎదురైంది. నాకు చెప్పాడు. దాని కథగా నేను రాశా విధివ్రాత, మళ్ళీ ఒకసారి చూడండి. అలాగే శునక విలాపం అనే కథ కూడా నేను రాశాను, మీరు చూడండి. కథానికి కథ మరి కుక్కలు కూడా ఎక్కువ వేగంగా తోలితే వాటికి పగబట్టి మా బిడ్డలను చంపారు అన్న పగ కూడా వస్తాయి. మరి మరి మనుషులు మనం టైంకి ఆహారం తీసుకోకపోతేనే కొద్దిగా పిచ్చెక్కినట్టుగా ఉంటుంది, కొద్దిగా ఎక్కడో మైండ్ కొద్దిగా చికాకుగా చిరాకుగా ప- పరాకుగా ఉంటుంది. మరి కుక్కలకు కూడా అంతే, మరి అవి కూడా మరి మనలాంటి చాలా మూగజీవులు. మరి వాటికి ఆకలికి ఆకలి వేస్తుందని నోరిప్పి అడగలేవు. మనం మనమైనా అడుగుతాం, ఎక్కడ ఆహారం దొరుకుతుందో తెలియదు. మూగజీవుల ఆశ్రమాలు కూడా ఉన్నాయి. మరి మా మిత్రుడు మూగజీవి ఆశ్రమానికి ఇక్కడ ఉన్న భవానీపురంలో ఉన్న మూగజీవుల ఆశ్రమానికి మరి బియ్యం బస్తా వేస్తాం. చాలా సంతోష సంతోషించదగ్గ విషయం, హర్షించదగ్గ విషయం. అతన్ని అభినందిస్తున్నాను. మరి ఈ విషయం ఏంటంటే మరి మూగజీవులు నోరిప్పి అడగలేవు. మూగజీవులు కూడా వా- మరి ఆహారం లేక కాలంలో మూతులు పెట్టి ఎత్తుక్కుంటూ ఆహారం ఎత్తుక్కుంటూ చాలా బాధపడతా ఉంటాయి. వాటికి కూడా మరి కాళ్ళ మూతులు పెట్టాయని కొంతమంది కుక్కలు హీనంగా చూస్తూ ఉంటారు. మరి మూగజీవుల బాధ మరి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కుక్కకి పిచ్చెక్కిందని చెప్పేసి గేదెలు తోలి మరి ఒక ఆమె ఓబులమ్మ అని ఆమె చంపేసింది. శునక విలాపాల కథలో తెలియజేశాను. కుక్కల మీద అభాండం, మూగజీవుల మీద అభాండం వేసేవాళ్ళు ఉన్నారు. కుక్కలు ఇప్పుడు అడగలేవు కదా, మరి కుక్కలకి ఢిల్లీలో ప్రవేశం లేదు. మరి అది చాలా బాధాకర బాధాకరమైన విషయం. జంతు ప్రేమికులందరినీ మరి తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసే విషయం ఇది. చాలా నాకు కూడా మరి దుఃఖం వస్తుంది. మరి మరి దీన్ని నేను ఖండిస్తున్నాను. సుప్రీంకోర్టు తీర్పు నేను ఖండిస్తున్నాను. మూగజీవులకి మరి పట్ల ప్రేమ చూపించాలి. మరి మూగజీవులకి ఆహారం పెడితే మరి చివరి ముద్దకు మరి కుక్క మూగజీవులకి వేయాలి అని శాస్త్రం చెప్తుంది. మనం వేసే ఆ ముద్ద మరి మన పూర్వజన్మ కర్మలు ఏమైనా ఉంటే అది తొలగిస్తుందంట శాస్త్రం ప్రకారం. మరి సిద్ధాంతాలు కూడా చెప్తారు, మీరు తెలుసుకోండి. అలాగే మనం తెలుసో తెలియక మన కర్మలు చేస్తూ ఉంటాం. పరమాత్మ సర్వభూతాత్మ, అన్ని జీవరాశుల్లో ఉన్నది అదే ఆత్మ. మరి దీన్ని మనం హీనంగా చూడకూడదు. కుక్కలు వస్తే మనకి చేయి చేయి అని మరి తరుముతాం. అలాగే మరి మరి శంకరాచార్యులకి అలాగే చేదు అనుభవం ఎదురైంది. తొలగు తొలగు అంటే ఎవరిని తొలగమంటావు, నన్నా నా ఆత్మనా అని చెప్పేసి ఆయన దేహ నా ఆత్మనా అని అడిగేసరికి అతను కనువిప్పు కలుగుతుంది. అలాగే మరి చూడండి, మరి మూగజీవుల పట్ల మీరు కరుణ చూపించాలి. జాలి దయ ఉన్న మనుషులు అవి ఇట్టే పసిగట్టి పాపం వాటి అవి అంత ఆహారం వేస్తాయని చెప్పేసి వేళ కాచుకుని ఉంటాయి. ఈ మూగజీవులు పాము ఒక యజమాని రక్షించబోయి పాము కాటు గురి చనిపోయింది ఒక మూగజీవి. పాముతో పోరాడి పాము నుంచి మూగజీవి యజమాని తన యజమాని రక్షించి చివరికి అది చాలా విలపించాడు, దిగ్భ్రాంతికి గురి చెందాడు. అలాగే కుక్కలు చనిపోయిన తర్వాత వాటికి ఫోటో కట్టి ఆరాధించే వాళ్ళు ఉన్నారు. మూగజీవులను గొలుసు కట్టి వాటిని అన్ని పాలు ఒక బిడ్డలాగా, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారని చెప్పేసి ఒక అతను ఈ బిడ్డలు లేక పిల్లల్ని పిల్లల్లాగా తన కుక్కల్ని ప్రేమించడం. బిడ్డలంటే నేను నిజంగానే బిడ్డలు అనుకున్నా, తీరా చూస్తే కుక్కలు చిన్న పసి ఈ కుక్కలు చిన్న పిల్లలు, కుక్క పిల్లలు. మరి పొద్దున్న పాలు బిస్కెట్ అనేది దానికి ఆహారం, మరి మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం వాటికి వేసి మరి చూస్తూ ఉంటాడు అతను. చాలా మూగజీవుల పట్ల అతని ప్రేమ అపారం అనేది చాలా గొప్ప విషయం అది. మూగజీవులు జంతు ప్రేమికులు ఉన్నారు. మరి.
ప్రేమించడం గొప్ప విషయం అది. మరి ఈ రోజులు తోడబుట్టిన వాళ్ళనే ప్రేమించట్లేదు, మరి అన్నదమ్ముల పిల్లల్ని ప్రేమించట్లేదు, తోడబుట్టిన వాళ్ళని ప్రేమించట్లేదు. ఎవరు వాళ్ళు చూసుకునే ఈ రోజుల్లో స్వార్థపూరితమైన ఈ విషపూరితమైన ఈ సమాజంలో, ఈ స్వార్థపూరితమైన ఈ రోజుల్లో మూగజీవుల పట్ల మరి వీధి కుక్కల పట్ల మరి అసలు వాళ్ళు చూపించే ప్రేమ మరి అనిర్వచనీయం. మరి వాళ్ళు దాంట్లో ఆత్మానంద మరి పొందుతున్నారు ఈ సృష్టిలో. మరి అవి కూడా ఒక భాగమే, మరి భగవంతుడి సృష్టి అది. మనం దాన్ని మనం వేరే చూపించాల్సిన అవసరం లేదు. మూగజీవులు అవి జాలు చూపులు చూ చూస్తూ ఉంటాయి, మనుషులు ఇట్టే ఆకట్టుకుంటాయి. ఎవరి దగ్గర జాలు ఉందో వాటిని దగ్గర చేరి ఎంత ఆహారం పెడతాయని ఎదురు చూస్తూ ఉంటాయి. తన యజమాని ఇచ్చిందా కనిపెట్టుకుని ఉంటాయి, చూస్తూ ఉంటాయి, ఇంటికి కాపలా కాస్తూ ఉంటాయి. కాలభైరవుడు అంటారు, కాలభైరవ స్వామి. మరి శంకరాచార్య కాలభైరవాష్టకం రాశారు. భజగోవింద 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 భజ మో భజ మూఢమతే. మరి చూడండి, మరి కాలభైరవ స్వరూపంగా మరి కొన్ని దేవాలయాల్లో కూడా శునకాలని మరి మరి పూజిస్తూ ఉంటారు కాలభైరవ స్వరూపంగా. దేవరాజ సేవమాన పావనాగ్రి పంకజం వేల యజ్ఞ సూత్రం శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికా పురాతనాథ కాలభైరవం భజ భానుకోటి భాస్వం భవాది తారకం పరం నీలకంఠ మీక్షిదార్థ దాయకం త్రిలోచన కాలకాల మంబుజాక్ష మక్ష మక్షం కాశికా పురాతనాథ కాలభైరవం సోలటంగ పాచరంగ పాయ పాయ సోలటంగ పాచరంగ పాణి కారణం శ్యామక వాదిదే మక్షరం నిరామయం భీమవిక్రమం విచిత్రం తానగ్రం కాశికా పురాతనాథ కాలభైరవం కాలభైరాశ్రమ పతంగి మనోహర జ్ఞానముక్తి సాధనం విచిత్ర విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహ దమనంలో కోపంలో లోప కోప నాశనం ప్రయాణి కాలభ కాలభైరవాగ్ర సంగీతం. మరి కాలభైరాష్టకం చదవండి. కాలభైరాష్టకం చదివితే మీరు కాలంతో పోటీగా మా బ్రెయిన్ చురుకుతనం వచ్చుద్ది. ఇది చురుకుతనం తప్పిన వాళ్ళు ఈ స్పీడ్గా ఈ స్పీడ్ యుగంలో జట్టు వేగంతో మరి ప్రయాణించాలన్నా మనం బ్రెయిన్ చురుకుతనం మనం ఒక్కోసారి మనకి నాలుగు రాహు రాహుకేతుల మధ్య కాల మరి గ్రహాలు బంధించడానికి కాలసర్ప దోషం అంటారు మరి సిద్ధాంతం జ్యోతిష్కులు. మీ జన్మకుండలు తీస్తే రాహు కేతువుల మధ్య గ్రహాలు వచ్చాయని. మరి దానికి విరుగుడుగా ఈ కాలభైరవాష్టకం శంకరాచార్యుల వారు మరి మనకి అందించారు అమూల్యమైన కానుక. ఇది కాలభైరవాష్టకం మరి ప్రతిరోజు పఠించండి. ఈ దీనివల్ల మీకు బ్రెయిన్ ఆలోచన విధానం చురుకుదనం అది మొత్తం చేరుద్ది. మీరు మీ పూర్వజన్మ కర్మలు నశించాలన్న కాలభైరవుడి చివరి ముద్ద మనం తినే చివరి ముద్ద తొలి ముద్ద మనం ఆవు లాంటి వాటికి వేస్తాం, చివరి ముద్ద కుక్కకే మనం కేటాయిస్తాం. ఏదైనా ఆహారం ఉన్నా వృధా చేయకుండా మరి ఆకులో వేసి ఆ కుక్కలకి వాటికి మేపండి. చాలా చోట్ల భోజనం వృధా చేస్తున్నారు, దాని గురించి నేను తర్వాత టాపిక్లో మీకు మాట్లాడతాను. మరి వీడియో ఎక్కువ అవుతుంది. మరి మరో వీడియోలో మంచి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. మరి సుప్రీంకోర్టు పునరాలోచించాల్సిన అవసరం ఉంది, ఈ తీర్పును వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. జంతు ప్రేమికులకు దిగ్భ్రాంతి గురి చేసింది విధివశాత్తు. మనలో భయం ఉంటే మరి కుక్కలు కూడా తరుముతాయి. స్వామి వివేకానంద వారు అన్నట్టు మీరు వెనుదిరిగి చూస్తే అవి తోక ముడుస్తాయి. కాబట్టి మీరు ఒకసారి మీరు ఆలోచించండి. మరి thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మనం భయపడితే కుక్కలు కూడా తరుముతాయి, మనం వెనుదిరిగి చూస్తే కుక్కలు కూడా తోక ముడుస్తాయి. స్వామి వివేకానందుల వారు ఒక బోధలో మరి చెప్పింది అదే. మరి thank you.